నాయకుడు అంటే, ఇంటి యజమానుడు అంటే అది, సేవకుడు అంటే అది. నీ ప్రాంతాన్ని కోరేవాడే ఇదిగో చూడు, నీ ప్రాంత క్షేమాన్ని కోరేవాడే సేవకుడు. ఆ? సేవకులు అంటే చూడు, అందరూ ఒంటి కాళ్ళ మీద ఉండేవాళ్ళే. ఎందుకని ఎందుకని అసలు కూతుడు లేదు, కాతుడు లేదు. ఆఖరికి చూడు పండు ముసలాడు కూడా ఇది చూడు అవసరమైన సేవకుడి మీద దాడి చేయడానికి వస్తాడు. ఏంటంటే సేవకుడు అంటే అంత తేలిక. ఎందుకని ఎందుకని కోట గోగమ్మ పెట్టి ప్రభు ఏం చెప్పాడు? ఒరే బాబు ఇంకో చెంప చూపించమా, ఇంకో చెంప చూపించమని అడిగాడు. కాబట్టి చూపించేవాడే సేవకుడు. కాబట్టి ఇప్పుడు చూడు పండు ముసలాడి కూడా ఇది చూడు, బొట్టోడి కూడా సేవకుడు అంటే ఏం చేస్తారు? ఒంటి కాలు మీద చూడు వచ్చేస్తారు. దేనికని? అదే ఇదిగో చూడు వీధిలో ఉన్నటువంటి కాస్త ఇదిగో జులైతనంగా త్రాగుడు జీవితంలో ఉండి ఇదిగో చూడు కాస్త ఇదిగో చూడు కోపంతో ఇదిగో చూడు ఓ నిత్యం ఇదిగో రగులుతా ఉంటారు చూడు, వారి మీదకి వెళ్ళమానండి. అమ్మో వాడితో ఎందుకయ్యా, అసలు నువ్వు కూడా వెళ్ళొద్దయ్యా, అయ్యా ఆడుతూ ఎందుకయ్యా బాబు. సేవకుడంటే క్రైస్తవ బిడ్డలంటే దేవుని వాక్యాన్ని ఇదిగో చూడు లోబడతారు, దేవునికి లోబడతారు, విధేయులు అవుతారు, సహనముతో ఉంటారు, ఓర్పుతో ఉంటారు, మాటకు ప్రతి మాట మాట్లాడరు, దోషులకు ప్రతి దోషం చేయరు, కీడుకు ప్రతి కీడు చేయరు, కీడు చేసిన మేలు చేస్తారు, ఇదిగో మేలు చేసిన వాడు ప్రతిగా ఇంకా మేలు చేయాలని వస్తారు. కాబట్టి కాబట్టి సంఘాల మీద సేవకుల మీద అయితే ఒంటికాలే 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 నడవలేనమ్మ కూడా ఈరోజు కూడా అవసరమైతే కర్ర పట్టుకుని వచ్చారు.